Importantly, yeah.
So more so so we don't want waste his time. So ఈ సినిమాలో we had that experience. So ప్రాక్టికల్గా ప్రీవియస్ చేసి, so if he gives three four hours, we'll leave all other shots.
Okay.
So మిగతా బ్యాక్గ్రౌండ్లో కావాల్సినవి అన్నీ మనం వదిలేసి we'll just focus on him so that we won't his waste his time కదా. So this practice helped him to again the next schedule O G వచ్చేటప్పుడు కూడా they had the same pressure, lot of activities కదా politically.
Correct.
So so we used to talk to the I A S officers, we'll know when which program is when, so how to put schedules together.
Wow, film industry మొత్తం ఇప్పుడు మమైకం అయిపోయింది అనమాట.
<laughs> Yeah, so so they felt, మన దానయ్య గారు and Sujith also felt, if you come on board, it will be easy for us to uh, finish the project in the little uh, the uh, sir ఇచ్చిన టైంకి. And of course what we uh, basically designed is uh, we use multiple cameras for him.
Okay,
Like uh, so we don't take won't uh, ask for extra takes. మళ్ళీ ఒక క్లోజ్అప్కి ఇంకొక షాట్ ఇవ్వండి అట్లంతా వేయకుండా we made a very nice interesting set of lighting so that it be good in all the three cameras.
correct, yeah,
So అట్లా we planned like like ఒక ఒక ఫార్మేట్ కనిపెట్టాము. So how to utilize his time, and of course it it should be the story telling. And the good thing about artist is మనం మళ్ళీ one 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 more one more అడుగుతూ ఉండేటప్పుడు there'll be little resolution loss ఉంటుంది పర్ఫార్మెన్స్లో.
correct.
So when they do that ఆర్ట్ఫుల్గా ఒకసారి చేసేటప్పుడు అది, so he also felt very happy with this system. So it gelled well. So <laughs> then he continuing this journey again. <laughs>
Super అండి. ఇక ఫైట్ సీక్వెన్సెస్కి వస్తే మనకి pawan kalyan గారి ఫైట్స్కి ఒక సెపరేట్ క్రేజ్ ఉంది. ఇందులో ఎలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పవన్ సార్ ఫైట్స్ కన్నా like his martial art skills first నుంచి రెగ్యులర్ ఫైట్లా ఉండదు సార్ అది ఎప్పుడు.
Yes yes
దాంట్లో ఏ- అన్నిట్లో ఒక డిఫరెన్స్ ఉంటుంది, లైక్ ఒక లాక్ ఉంటుంది. So all his martial art skills use చేస్తారు ఎవ్రీ ఫైట్లో ఉంటుంది.
yeah
so అలాగూ ఈ పిక్చర్లో సిక్స్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఎపిసోడ్కి he wants different fight. ఒక ఈ ఫైట్ లాగా ఇంకో ఫైట్ ఉండకూడదు అని his preset mind. So అలాగే ఒక్క ఫైట్ అయితే చౌకీదాని ఫైట్ సారే డిజైన్ చేశారు. He only choreograph full sequence.
okay.
ఒక Bruce Lee Enter the Dragon లాగా ఒక హెవీ ఫైట్ అది. సో అది stunning, it's a very big moment in the film. So almost దానికి నాకు ఫిఫ్టీ సిక్స్టీ డేస్ షూట్ చేశారు ఒక ఫైట్ని.
Fifty sixty days for one fight.
Fight one fight shoot చేశారు.
So that even that is what I first
big sequence
big Sequence and
saw.
అంటే దాన్ని ఏమంటారంటే it is not a fight. ఆయన ఐడియాలజీ ఏంటంటే ఒక వంద మంది మధ్యలో ఒకటి ఇరుక్కుంటే రియల్గా ఎలా ఆ, ఎలా ఫేస్ చేస్తారు, ఎలా చేస్తారు, ఒక ఒక అలా ఉండాలని.
తప్పించుకుంటారు, బయటపడతారు. Yeah
అంటే ఫైట్ లాగా సినిమాటిక్గా ఉండాలి, రియల్గా ఉండాలని, ఆ, చాలా రాగా ఉండాలని.
చాలా రాగా ఉంటుంది మేడం, చాలా రాగా ఉంటుంది. అండ్ చాలా గూస్ బంప్స్ మూమెంట్ ఇలా అది చూసినప్పుడు. And there's no dupes in that fight. And అన్ని సారే చేసి దానిలో లైక్ ఒక ట్రైలర్ కూడా కట్ వచ్చి ఉంటుంది, రెండు స్పాట్లో ఫైట్ చేసి ఉంటారు. సో that is big ఇది. ఇది కాకుండా మిగతా ఫైట్లు అన్నిట్లో there's different different patterns we fix. And ఎన్ని అన్ని ఫైట్లో సార్ స్టైల్ ఉంటుంది మెయిన్, అది important.
yeah
Sir style, sir pose and మనకి కావాల్సిన, మీరు చూసారు కదా, స్పియర్ని కొట్టడం, సిక్స్ కొట్టడం.
yeah yeah
So this all moments are there all the fights.
సో
నిధికి కూడా ఏమైనా ఫైట్స్ ఉన్నాయా? అంటే you said you are the queen కదా,
నిధి కోసమే ఫైట్ చేస్తారు,
Yeah,
నిధి కోసం ఫైట్ చేస్తారా?
ఫైట్ చేస్తారు.
ఓకే, అంటే ఏ నిధి, ట్రెషరా నిధియా?
అదే కరెక్ట్, Both.
Both both are same.
Two in one.
Yeah, so మీకు ఇందులో ఫైట్స్ అయితే లేవు.
different kind of fight ఉంది, ఎలా చెప్పాలి?
ఓ ఓకే, అంటే మన సినిమా రిలీజ్ అయిన తర్వాతే
యా,
తెలుస్తుంది.
తెలుసుకోగలుగుతాము.
తెలిసిపోతుంది.
అయితే జస్ట్ ఇప్పుడు చాలామందికి ఈ క్యారెక్టర్ గురించి, దీని వెనకాల ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ గురించి తెలియదు కాబట్టి ఒక నాలుగు వాక్యాల్లో hari hara veera mallu ఎవరు అనేది జస్ట్ మాకు చెప్పగలుగుతారా? So that we're ready to watch the movie with that kind of a context.
Madam, hari hara veera mallu ఎలా ఉంటుందని ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి నెట్లో మొత్తం ఉంది, డీటెయిల్గా ఉంది.
అక్కడ చదవమంటారా? ఓకే
ప్రతి ఎవ్రీబడి నో స్టోరీ అండ్ అందరూ ఇలా ఉంటుంది అలా ఉంటుంది వాళ్ళే ఒక స్టోరీ చెప్పేస్తున్నారు.
ఓకే,
బట్ అండర్ కరెంట్గా ఒక మంచి సోషల్ కాజ్ ఉంది మేడం. hari hara veera mallu ఒక మంచి సోషల్ కాజ్, మన కల్చర్ కోసం ఒక ఫైట్ చేసే ఒక హీరో మన హీరో. సో అలాగే ఒక పోర్ట్రేషన్ ఉంది సినిమాలో. అండ్ టైటిల్ హరిహర వీరమల్లుకి ఒక డెఫినేషన్ కూడా ఉంది సినిమాలో, ఎందుకు ఈ పేరు వచ్చింది అండ్ ఎలాంటి పరిస్థితుల్లో ఈ పేరు ఫామ్ అయింది అనేది కూడా దానికి మీనింగ్ఫుల్గా మూవీస్ చేసినట్టు ఒక సంతోషం కూడా ఉంది మాకు.
సూపర్ అండి. సో ఇంకెవరికైనా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెట్లో కొట్టి కరెక్ట్గా సెర్చ్ చేయండి. రకరకాల ఇన్ఫర్మేషన్లు ఉంటాయి, అందులో కరెక్ట్గా కనుక్కోండి, లేదంటే మీరు ఏఐని అడగండి. ఇది best thing to do nowadays, Chat G P T.
Harihara Veeramallu అని టైటిల్ చూసి ఒకసారి ఏం చేశారంటే హరిహర రాయలు బుక్కరాయలు వాళ్ళ వాళ్ళ స్టోరీ తీస్తున్నారు, అది రకరకాలు చెప్పాడు కదా, అలా అలాగూ అది ఒకళ్ళు పెట్టారు.
అవును అవును,
సో దాన్ని ఒకళ్ళు ఇంకోలా ఊహించుకుంటారు.
ఓకే,
సో it is అది కూడా ఒక ఇంట్రెస్టింగ్ సినిమాకి, ఇలా అనుకుని అలా ఉండదండి. నేను కర్తవ్యం సినిమా తీసినప్పుడు ఏమైందంటే కిరణ్ బేడి గారిని ఇనాగ్రేషన్ పిలిపించు పిలిచా, inspiration by inspiration not story.
కరెక్ట్. Women, yeah,
అంటే ఆవిడ first I P S officer in our country as a lady, అందుకని పిలిస్తే తర్వాత ఏమైందంటే ఆవిడకి కిరణ్ బేడికి క్రెయిన్ బేడి అని పేరుంది. అంతే ఇందిరాగాంధీ కారు నో పార్కింగ్లో ఉంటే క్రెయిన్తో లిఫ్ట్ చేసిందని కానీ ఇలాంటివన్నీ సినిమాలో ఉంటాయి ఉంటారు ఎక్స్పెక్ట్ చేశారు.
okay,
ఇప్పుడు సాయి కుమార్ నాడు తను యాక్ట్ చేసాడు అందులో బ్రదర్ సార్ వైజాగ్లో ఎలా అనుకున్నారంటే ఒక స్టేజ్కి వచ్చేలాగి డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఇది ఎక్స్పెక్టేషన్ ఎక్కువైపోయింది సార్ ఆపండి సార్ అని అన్నారు.
అవును, కరెక్ట్,
సో ఎక్స్పెక్టేషన్కి భిన్నంగా వేరే విధంగా ఎక్స్ట్రాడినరీ సినిమా ఉండాలి. అది సూపర్ డూపర్ హిట్. ఈయన తెలుగే కదా, తమిళ్లో వైజయంతి అయిపోయాను, తర్వాత హిందీలో రీమేక్ చేసాను Tejaswini, all the languages it reach like that.
అవును,
వాళ్ళు ఎన్ని రకాలు అనుకుంటే ఇంకోలా ఇంకో కోణంలో సినిమాని చూస్తే అంత బాగుంటుందండి.
కరెక్ట్. సో
జనరల్గా they experiment with truth అంటారు కదా ma'am. So that is truth. When they experiment with the character, what will be the story అనేది. So like that.
correct correct like that మనం చూడబోతున్నాం అనమాట. ఇందాక ఫైట్స్ ప్రస్తావన వచ్చిందండి, మాకు చూడడానికి చాలా బాగుంటుంది, కానీ కెమెరా డిపార్ట్మెంట్కి మాత్రం దోలు తీరిపోతుంది టైప్లోనే అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుందండి? How do you actually manage?
Generally I I love fight, so నాకు యాక్షన్ అంటే ఎక్కువ ఇష్టం.
Oh okay
So yes, that's what ma'am we plan things అంటే it will be very easy.
okay,
So so we did extensive previous, మీరు చెప్పినట్టు Previs అనేది ఒక పెద్ద ప్రాసెస్. సో we
యాక్చువల్గా
ప్రీవియస్ పేరు చెప్పి నన్ను టెన్ టైమ్స్ డైరెక్ట్ చేయించారు
అది పాయింట్.
యాక్చువల్గా ఫస్ట్ వచ్చి ఫస్ట్ వచ్చి ర్యాండమ్గా షూట్ చేసాం ఒకప్పుడు.
ఒక్కొక్కసారి.
ఓకే,
తర్వాత పర్ఫెక్షన్ కోసం ఎక్కడెక్కడ ఏం కావాలో మళ్ళీ ten times ten days fifteen days అన్ని సీక్వెన్స్లో ప్యాచ్ వర్క్ షూట్ చేసాం.
ఒక ప్రొడ్యూసర్గా మీకు ఎలా అనిపిస్తుంది సార్ అలాంటి సందర్భాల్లో?
యాక్చువల్గా ఎప్పుడు అంతే నేను, ఎందుకంటే మనం మన చేతిలో ఉన్నసేపు ఏమైనా చేయొచ్చు, బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చేయలేం కదా. సో మనకే సాటిస్ఫాక్షన్ వచ్చే వరకు చేసి బయటకు వస్తే డెఫినెట్గా that is my experience.
Correct correct.
మనకి తృప్తి ఉండాలి ఫస్ట్. మనకే డౌట్గా ఇలా అనుకున్నాం ఇలా రాలేదు, అలా అనుకున్నాం రాలేదు, బయటకు వెళ్ళినప్పుడు డెఫినెట్గా న్యాచురల్గా ఎలా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ కర్తవ్యం క్లైమాక్స్ మొత్తం షూట్ చేసాం, సో సాటిస్ఫై అవ్వలేదు. సో ఏదో చేయాలి ఏదో చేయాలని మళ్ళీ డిస్కస్ చేసి అవన్నీ షూట్ చేసి అవే హైలైట్ షాట్స్ అయినాయి తర్వాత.
Oh
సో దీ దీంట్లో కూడా అలాగే ఒక ఒక మచిలీపట్నం పోర్టు, ఒక చార్మినార్ ఫైట్, ఇట్లా రెండు మూడు సీక్వెన్సులు ఇవన్నీ కావాల్సిన హైలైట్స్ అన్నీ మళ్ళీ షూట్ చేసాం.
ఓకే సార్, మీకు ఎప్పుడైనా మీ అబ్బాయే కదా డైరెక్టరు, బా ఎందుకు మళ్ళీ చేస్తున్నారు దీన్ని, చేయకుండా ఉంటే అవునా?
No no it's other way around. Other way, that's the problem. If he satisfies also, he'll ask for more shots.
Oh okay,
Release postpone అవ్వడం కారణమే నేను రాజస్థాన్లో షూట్ ప్లాన్ చేశాను డిసెంబర్ జనవరి.
నాన్న.
ఫుల్ రెయిన్స్ వచ్చి ఫుల్ ఫ్లడ్ అయిపోయింది.
ఓకే,
And May twenty March చేశాను.
ఒక salt lake location select చేసాం అండ్ వాటర్ అక్కడ వెళ్ళలేము అప్పుడు. Salt was like totally river అక్కడ రాజస్థాన్
ఇక్కడేనండి రాజస్థాన్.
రాజస్థాన్ రాజస్థాన్
ఓకే, అదే రాజస్థాన్ ఇండియాలో.
Rajasthan. So that is the thing. So he will never leave. So for example ఒక ఒకెనికల్లో ఒక ఓపెనింగ్ సీక్వెన్స్ ఉంది. So his leg is not working. ఆయన చిన్న చిన్న ఉంటాయి అక్కడ, బోట్స్లోనే వెళ్ళాలి, పరిసలు అంటాం, ఆ పరిసల్లోనే వెళ్ళాలి.
పర్స.
Cameras has to live. First guy is the sitting there, <laughs> వెళ్ళిపోతున్నాడు ముందు. So it's forest area, so much tough, but he'll never compromise.
Okay,
So we'll tell చాలా, no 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 we'll see అని వచ్చేసి he'll always to make sure. See, we are, see, I'm a nineties kid. I saw all his films as a producer.
yes, we all.
We all, okay. So we know what is his passion. For me, Jyothi is the surprise factor because I know we did some films, maybe it didn't work. So మనకి బయట నుంచి చూసేటప్పటికి it's all success matters కదా.
Correct.
So I don't know about him. So I know about sir. We all very passionate about how he makes films and all. But I when I interacted with him, yes, something else. మనకి ఇక్కడ రెగ్యులర్గా సినిమాలు చేసే ప్యాటర్న్ కాకుండా he learn cinema in different way, and it was so useful because he know how to strategically plan things.
Okay,
So the previous ఆ ప్రొసీజర్ నేను చెప్పిందంతా అర్థం చేసుకొని, సో Uh, we the second, because they spend so much before we came, so now the budget, everything was restricted కదా. So all the pre planning was so helpful for us, which he did uh, exclusively.
Okay.
As I said, uh, we made him direct ten times before going for the shoot.
Shoot అదే ప్రీవియస్ previous అని
Actual day అని చేసి. సో అది ప్రీవియస్ ఎట్లా వర్క్ అవుతుంది అంటే మేము లేయర్ బై లేయర్గా చేయాలి. First we'll only focus on performance capture. Camera, lights ఏముండవు.
ఓకే.
మోకాప్ సూట్ వేసుకొని he has to direct ఒక స్టాండ్ బై ఆర్టిస్టులతో పర్ఫార్మెన్స్ చేసుకోవాలి. తర్వాత చేసిన దాన్ని ఒక లొకేషన్ సెట్ చేయాలి. లొకే లొకేషన్ సెట్ తర్వాత తర్వాత లైటింగ్, తర్వాత camera. Every time we have to do so. Editing ఇదంతా అయినాక ఎడిటింగ్ చేసి మళ్ళీ మనకు నచ్చదు, ఈ షాట్ వద్దు, ఆ షాట్ వద్దు అని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ షాట్స్ తీస్తాం. సో ఇది ఒక పెద్ద practice. It was very useful. So I like lot of people ఇప్పుడు చేస్తేనే ఇంకా మనం ఈ గ్రాండియర్ చూస్తున్నాం కదా. So to pull back audience, we have to do this kind of V F X, this kind of grandeur. But again అది షూటింగ్ స్పాట్లో గెస్ వర్క్గా చేసుకొని టైం వేస్ట్ చేస్తే ప్రొడ్యూసర్స్ అయిపోతారు. So so this is the format. So we're trying to set a pipeline so all this success goes well every.
Pipe line చాలా పెద్దగా.